DAR focus channel కు స్వాగతం.
నమస్కారం. ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఇక్కడికి రావడం, అందులో Airports Authority of India Delhi నుంచి డెలిగేట్స్, కన్సర్న్డ్ ఆఫీసర్సు, మన ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ పంపడం, రామ్మోహన్ గారు మన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు కాబట్టి ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని ఒక వారంలో వీళ్ళని అరేంజ్ చేసి, వీళ్ళు పోయి చూసి సైట్ ఇన్స్పెక్ట్ చేసి ఇమీడియట్గా ఎయిర్పోర్టు యాక్టివిటీ స్టార్ట్ కావాలా దగదర్తితో అని చెప్పి వాళ్ళని వన్ డే టైం వాళ్ళకి ఇచ్చింది, వన్ డే టైం ఈ ఆఫీసర్స్కి. నెక్స్ట్ డే బయలుదేరి రావడం, వాళ్ళు వచ్చి ఇన్స్పెక్ట్ చేసి ఈరోజు ప్రారంభం అనుకోండి. ఇప్పుడే కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇది ప్రారంభము, ఇంక ఇది ఆగదు. ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ అనేది తప్పకుండా వస్తుంది. ఇక్కడ మనకి రామాయపట్నం బీపీసీఎల్ రావడం అదొక అదృష్టం, ఇండోసోల్ రావడం అదొక అదృష్టం. మన జిల్లాకి నిజంగా కూడా ఎన్నో ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఇవే కాకుండా ముందుకి ఎథనాల్ అని రకరకాలు చాలా మంది వచ్చి అప్రోచ్ అవుతున్నారు. దాన్ని కూడా మనము ఎన్వైర్న్మెంట్ కండిషన్స్ పర్మిట్ చేస్తుందో లేదో చూసుకొని ఆ ఇండస్ట్రీస్ కూడా మనం జాగ్రత్తగా, ఎందుకంటే పక్కన గ్రామాల వాళ్ళు ఇబ్బంది పడకూడదు. ఏదో ఒక ఇండస్ట్రీ వచ్చిందని చెప్పి గ్రామస్తులు ఇబ్బంది పడకుండా అది మంచి ఇండస్ట్రీ అయితే దాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకోవాలని ఈరోజు చెప్పాలంటే ఢిల్లీలో NDA ప్రభుత్వం భాగస్థులుగా మనం ఉండబట్టి ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాం.
Is a proposal. What is the name project?
మనం ఈ airport అనేది మనము చేయించుకోగలుగుతున్నాం.
Sensor solar.
అదే మనం ఈ కూటమిలో లేకపోతే ఇప్పుడుండే పరిస్థితుల్లో మనకి ఇటువంటి అవకాశం కూడా రాదు. సో మనం ముఖ్యమంత్రులు చాలా కష్టపడ్డాడు దీనికి. ఢిల్లీ పోవడం ఏదో ఊరికనే పోయొచ్చానని కాకుండా ప్రతి దానికి కూడా అతను ప్రతి ఏ మినిస్టర్ దగ్గరికి పోవాలన్నా ముందుంటాడు. నిన్న కూడా నాకు తెలిసి నిన్న మన జలశక్తి మినిస్టర్ దగ్గరికి, ఎందుకంటే ఇంటింటికి కొలాయి ఇవ్వాలా అనే ఒక కార్యక్రమం భాగంగా నిన్న జలశక్తి మినిస్టర్ దగ్గరికి మన డిప్యూటీ సీఎం గారు, మన సీఎం గారు ఇద్దరూ పోయి రిక్వెస్ట్ చేసి ప్రతి ఒక్క ఇంటికి ముందు ట్యాప్ కనెక్షన్ ఉండాలా, అది కూడా ఈ కనెక్షన్ ఇంత ముందు ఎక్కడి నుంచో ఇవ్వాల్సింది లేకుండా ఎక్కడ నియరెస్ట్ రిజర్వాయర్ ఉంటే అక్కడి నుంచి కనెక్షన్ ఇవ్వమని కూడా మనకి ఇప్పుడు కొత్తగా ఈ స్కీమ్లో వచ్చింది. సో ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్స్కి నిన్న వీళ్ళని కలవడం చేయడం. అట్టే పోలవరం కూడా మనం నిధుల కోసం ఏదైతేమి దాన్ని ముందుకు తీసుకోవాలా, పూర్తి చేయాలని నిన్న దానికి కూడా చాలా కృషి మన ముఖ్యమంత్రిది.
అట్లే మనకి ఈరోజు ఈ ఎయిర్పోర్ట్ మటుకు మనకి ఏవియేషన్ మినిస్టర్ ఉండడం వల్ల ఇంత స్పీడ్గా ముందుకు పోతున్నాము. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు గ్రామస్తులందరూ కూడా దీంట్లో భాగస్తులుగా దీన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ అందరికీ కూడా నమస్కారం.
ఎప్పటికప్పుడు లేటెస్ట్ updates కోసం వెంటనే మన DAR focus ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.